మీరు చాలా ఎన్కౌంటర్లు తప్పించుకున్నారు కదా, ఒక చెప్పండి ఒక ఎన్కౌంటర్ గురించి మీకు బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్.
బాగా గుర్తుండిపోయిన ఎన్కౌంటర్ అంటే నేరల్లది పెద్ద ఎన్కౌంటర్.
నేరెళ్ళ. ఎంతమంది చనిపోయారు అందులో? కామరేడ్ ఏం జరిగిందమ్మా రోజు?
అందులో నలుగురు చనిపోయినారు.
ఎవరెవరు ఉన్నారు అక్కడ?
అక్కడ ఎంతమంది ఉన్నామంటే సాగర్ అనేట ఆయన ఉండే, పద్మక్క. ఆ రోజు ఎంతమంది ఉన్నాం, ఐదారుగురు ఆరుగురు ఉన్నాం. ఎంతమంది ఉన్నాం నేరల్లని.
ఎక్కడ జరిగింది? నేరెళ్ళనా? ఎన్ని గంటలకి?
8 అయిందచ్చు, 8, 8:30 అయిందో 9 అయిందో ఉదయం.
ఉదయం.
మేము పొద్దుకే ఊరలను పిలిపించుకున్నాం, మాట్లాడినాం. మా దగ్గరికి ఒక జర్నలిస్ట్ వచ్చేది ఉండే ఆ రోజు.
ఆ రోజు.
జర్నలిస్ట్ వచ్చేది ఉంటే నేనే అక్కడికి పోయినా, బడికాడికి వస్తాడని అంటే నేను అక్కడికి పోయినా. చాలాసేపు ఉన్నా, గంట సేపు ఉన్నా. అంటే పొద్దుకి 6 గంటలకు ఆయన వస్తాడని అంటే 6-7 గంటల దాకా అక్కడ ఉండి వెళ్ళొచ్చిన.
వచ్చాడు ఆయన జర్నలిస్ట్?
రాలే. ఆయన పేరు శంకర్ అని జర్నలిస్ట్ ఉండే. అయితే ఆయన రాలేడు. 6 నుంచి 7 దాకా ఉన్నా ఊరు లోపల, రాలేడు. పొద్దుకి ఊరోళ్ళని పిలిపించుకున్నాం, మా ఊరోళ్ళని పిలిపించుకున్నాం, మాట్లాడినాం. మాట్లాడి తెల్లవారుజామున పొద్దుకి అన్నం వండిపించుకున్నాం. పొద్దుకి అన్నం వండిపించుకున్నాం. అందరము పొద్దుగాల గుట్టెక్కినాం, నీళ్ళు తీసుకొని తిన్నాం. ప్రొద్దున్నే తిని పడుకున్నాం. సెంట్రీ డ్యూటీ నాదే ఉండే. సెంట్రీ డ్యూటీ నాదే ఉంటే నేనే సెంట్రీ చేసిన. మళ్ళీ తర్వాత నా సెంట్రీ అయిపోయిన తర్వాత ఇంకొక ఆయన సెంట్రీ ఉండే, ఆయన నా పక్క పొంటే ఉన్నాడు. ఇంకొక ఆమె రాసుకుంటున్నది, వీళ్ళేమో నిద్రపోయిండ్రు. లక్ష్మణ్ సెంట్రీ డ్యూటీ నీదే ఎక్కువ, లక్ష్మణ్ సెంట్రీ డ్యూటీ నీదే ఎక్కువ అని చెప్పాను ఇక. అన్న మళ్ళీ ఆయన సెంట్రీ ఎక్కిండు. ఆయన సెంట్రీ ఎక్కిన మళ్ళీ ఈమె లేచింది, ఇంకొక ఆమె లేచింది, ఇంకొక ఆమె లేచి బయటకు పోయి వచ్చింది. బయటకు పోయి వచ్చి ఆమె ఏదో టాబ్లెట్ వేసుకున్నది. వేసుకొని అక్క నువ్వు రా బయటకు పోదాం రానంటే ఇట్లా బయటకు పోయినాం, వచ్చినాం. బయటకు పోయి వచ్చినప్పుడు ఏమీ లేదు అసలు. వచ్చి కూర్చుండి మళ్ళీ రాసుకుంటున్నాం మేమిద్దరమే రాసుకుంటున్నాం. రాసుకునే టైంలోనే ఈ సెంట్రీ ఆయన ఏం చేసిండంటే, అక్క అయ్యము సప్పుడు వినబడుతుందని అన్నాడు. ఇక నన్ను మళ్ళీ ఏం సప్పుడు అని చెప్పాను. మేము తుపాకీ పట్టుకొని చూసినాం. చూసేటలకల్లా లేచి చూసేటలకల్లా వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేయని చేసిండ్రు. మేము ఓపెన్ చేసినాం. కానీ వీళ్ళు పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగానే దగ్గర దాకా, అంటే వాళ్ళు మొత్తం క్రావలింగ్లో వచ్చిండ్రు అనుకో. మాకు వాళ్ళ తలలు ఏర్పడినాయి కానీ కూర్చొని ఇట్లా అంగి ఉండి ఇట్లా వచ్చినట్టుగా లేదు, దగ్గర దాకా వచ్చేదాకా ఏర్పడలేదు.
హ్మ్.
అంతకంటే ముందే ఒక ఆయన అక్క వచ్చిండు. అక్క వచ్చిన ఆయన తోటి మాట్లాడినాం, పంపించినాం.
హ్మ్.
ఆయన వేయిండు, పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు మంచి నిద్రలో అయిపోయిండ్రు వీళ్ళు. మేమేమో తెలితోటి ఉన్నాం.
హ్మ్.
ఇవాళ పటాపట్ పటాపట్ 3 దిశల నుంచి ఓపెన్ చేసిండ్రు. మేము తెలితోటే ఉన్నాం కనుక మేము ఓపెన్ చేసినాం. అప్పుడు మేము ఓపెన్ చేసి కొట్టుకుంటా కొట్టుకుంటా మేము వచ్చినాం. ఇక మేము బయటకు వెళ్ళిపోయినాం. ఇక లోపల వాళ్ళు పండుకున్న వాళ్ళు పండుకున్నట్టుగానే చనిపోయినారు.
అయ్యో!
అట్లా అన్నట్టు
బాధ అనిపించలేదా నీకు?
అనిపించదా?
హ్మ్. బాధపడ్డారా?
అనిపించుడేనా.
మరి ఎక్కడ కలుసుకున్నారు మీ అందరూ మరి?
ఎన్కౌంటర్ అయినప్పుడు పలాని ప్లేస్లో కలుసుకోవాలనేది ఉంటుంది.
ఏపీటీ. ఆ!
ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు ఒక్కొక్క అయినరు, మళ్ళీ నేను ఒకదాన్ని ఒక్కొక్క అయినా, నేను ఒంటరిగా అయిపోయినా, వాళ్ళు ఇద్దరు ఒక్కొక్క అయిపోయినరు.
హ్మ్.
పొద్దున్న దాకా చుట్టూ పోలీసు వాళ్ళు ఇక, నేరల్ల చుట్టూ పోలీసు వాళ్ళు ఇక, ఎక్కడ కూడా మనం ఇక గుట్ట దిగితే దిగ రాకుంటున్నది పోలీసు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇక పొద్దున్న దాకా ఈ టైం నుంచి మొదలు పెడితే పొద్దుగుకే దాకా పోలీసు వాళ్ళే ఉన్నారు. గుట్ట దిగరాలేదు, కిందికి రారాలేదు.
ఎక్కడున్నారు? గుట్ట మీద ఉన్నారా?
ఆ గుట్ట మీద నన్ను
మరి పోలీసులు చూడలేదా గుట్ట మీద? ఆహా!
లేరు. అంటే ఇంకో దాని మీదకైనా ఉన్నాం కానీ ఇక మొత్తం నేరల్ల అడవి పెద్దదే కదా.
ఆ!
ఇక ఎటు పక్క పోయి దిగి చూద్దామన్నా కానీ పోలీసు వాళ్ళే ఉన్నారు. ఇక మొత్తం రౌండ్ అప్ ఉన్నారు.
హ్మ్.
ఇక ఎటు దిగరాలేదు, పూర్తిగా పొద్దు గూకేదాకా దిగలే. ఇక ఆ రోజు నీళ్లు లేవు, ఏమీ లేవు.
హ్మ్.
ఇక మళ్ళీ పైరింగులకి వెళ్ళి వెళ్తే పైరింగుల దూపు అవుతుంది కూడా, నోరు అయిపోతుంది కూడా. కానీ ఆ రోజు అయితే ఎట్లంటే ఈ కాళ్ళ మధ్యలో నుంచి, ఏళ్ళ మధ్యలో నుంచి, చెవుల మధ్యలో నుంచి ఇట్లా వెళ్ళిపోయినాయి. కానీ మనకేందో అది పూర్తిగా తాకలేవు అనుకో. ఇక కొంచెం కొంచెం ముక్కలు ముక్కలు తాకినాయి ఇట్లా కాళ్ళకు.
హ్మ్. ఎలా పరిగెట్టావమ్మా ఆ గుట్టల్లోంచి?
<laughs> ఎలా పరిగెత్తేవనంటే అప్పుడు ఏమనిపించేది,
ఆ! ఆ!
అప్పుడు ఏది అనిపించేది. ఫైరింగ్లో ఉండడం ఏమనిపించేది, ఫైరింగ్లోకి వెళ్ళి వెళ్ళడం ఏమనిపించేది, అప్పుడు ఏమనిపించేది.
హ్మ్.
పరిగెత్తుడు అంటే చాలా పరిగెత్తుతాము, కొట్టుతాము, వెళ్తాం కదా.
హుహు.
ఇట్లా మనకు అది శిక్షణ ఉంటుంది కనుక మనం ఫస్ట్ దెబ్బ కొట్టి తర్వాత వెళ్ళాలి.
ఆహా!
మనం ఎంత ఉరికితే వాళ్ళు మన ఎంబడవాడు ఉరికి రారా, ఉరికేస్తారు కదా.
ఆ! అచ్చా! ముందు ఫైర్ చేసి కాసేపు ముందుకెళ్తారు.
కాస్త ముందుకు వెళ్ళాలి అట్లా అన్నట్టు.
ఆహా!
ఇక కొంచెం మనుషులు వాళ్ళు కానరాకుంటా అంటే ఫైరింగ్ ఆఫ్ చేసి ఉండడమే ఇక.
హుహు.
అట్లా.
సాధారణంగా సెంట్రీ అంటే ఏం చేస్తారు మీరు?
సెంట్రీ అంటే ప్రొద్దున 2 గంటలు నిలబడి ఉండాలి ఇక మొత్తం.
హ్మ్. అంటే చుట్టూ చూడాలా?
ఆ చుట్టూ చూడాలి, చుట్టూ చూడాలి.
హ్మ్.
ఆ సెంట్రీ వేయడం కూడా నేర్పుతారు మన కండ్లను ఎట్లా దింపాలా, కిందికి ఎట్లా దింపాలా, మీదికి ఎట్లా దింపాలా అనేది అది కూడా ట్రైనింగ్ ఇస్తారు.
హుహు. ఎలా చెప్తారు కళ్ళు?
కండ్లను ఎట్లా ఇక ఇట్లా ఉండాలి ఇక, ఇట్లా మొత్తం ఇట్లా మొత్తం ఇక కండ్లు దింపుడు కూడా ఉంటుంది అందులో ట్రైనింగ్లో.
ట్రైనింగ్‌లో. ఆ!
మన కంటి చూపు కూడా అట్లా ఉండాలనేది చెప్తారు.
అంటే కళ్ళే తిప్పాలి.
కళ్ళే చెప్పాలా, కళ్ళు మొత్తం ఇక కిందికి మీదికి వెళ్ళి ఇట్లా తిరగాలి రౌండ్ అప్ అట్లా.
ఒకవేళ ఆహా!
ఆ! ఇవి ఎవరైనా మనకి శత్రువు కనబడ్డారనుకో, అప్పుడు ఎలా చెప్పాలి వాళ్ళకి?
మళ్ళీ ఇక్కడ ఇద్దరు ఉంటారు కదా, శత్రువు వచ్చిండ్రంటే మన పొంటి ఇంక ఇద్దరు ఉంటారు, లేకపోతే ఒకరు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అన్నట్టు.
వాళ్ళకి సైగలు చెప్పాలా? మాటలతో హుహు.
అవి మాటతో చెప్పుకోవచ్చు, మాటతో చెప్పుకోవచ్చు. మన దగ్గర
అంటే పైనే ఉంటారా మీరు? పైనుంటారా?
కొద్దిగా దూరం ఉంటారు ఇక, దళం కొంచెం దూరం ఉంటుంది.
హుహు. సార్ నేరేలు ఎన్‌కౌంటర్ ఒకటి తప్పించుకున్నాం. ఇంకొక 2 తప్పించుకున్నారు కదా మీరు.
ఇంకా రెండు తప్పించుకున్నాం.
ఇంకోటేంటి?
పైడు మడుగానే ఉంటుంది అక్కడ ఎన్కౌంటర్లో.
హ్మ్. అక్కడెలా? అమ్మ ఇందాక జరిగిన ఎన్‌కౌంటర్‌లో ఎవరు సమాచారం ఇచ్చారు పోలీసులు మీరు ఎక్కడున్నారని?
అక్కడ అది సమాచారం ఎవరిచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. తర్వాత ఏంటంటే ఈ జర్నలిస్ట్ అయినట్టు అయిననే పోలీసు వాళ్ళు మళ్ళీ జాడకు లేకుండా పంపించారు.
ఆ?
ఆయన పత్తకు లేకుండా హైదరాబాద్ పంపించేసిండ్రు, అడ్రస్ లేకుండా
ఆహాహా! ఆయన ద్వారా వచ్చింది సమాచారం.
అని అనుకున్నాం.
ఆహా!
మళ్ళీ ఏంటంటే ఆయన జర్నలిస్ట్ మళ్ళీ ఊర్లో ఉండాలి కదా, జగిత్యాల ఆయన లేడు అక్కడిగా, అక్కడ కాదు హైదరాబాదులో లేడు ఇక, ఎక్కడున్నది అనేది పత్తని దొరకలేదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడిగారు పోలీసు వాళ్ళు, మీకు శంకర్ మీద మీకు డౌట్ ఉంది కదా అని అడిగారు.
హ్మ్. ఎవరడిగారు?
ఇక్కడ డిఎస్పీ అడిగారు.
ఆ!
నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టినావు, నువ్వు అందులోకి వెళ్ళి ఎట్లా వచ్చినావు ఇంకా తను అడిగాను అప్పుడు.
హ్మ్. <chuckles> ఇంకో ఎన్‌కౌంటర్ చెప్పమ్మా.
ఇక పైడిమడుగుది దాంట్లో ముగ్గురు చనిపోయినారు.
ఆహా!
పైడిమడుగులో ఈ గంగుల వెంకటస్వామి, రమేష్ కమాండర్ అంటే చూడు, ఆయన భార్య
హ్మ్. మీరు ఉన్నారా అక్కడ?
అక్కడ మేము.
ఆ! అదెలా జరిగింది?
అది మాకు మా దళంలో ఉన్న సభ్యుడిని ఇంటికి అంటే మాకు పరిచయం ఉన్న వాళ్ళ దగ్గరికి భోజనం చెప్పి రమ్మని తోలేసినాం.
హ్మ్.
తోలేస్తే ఆయన ఏం చేసిండంటే ఆయన అంతకంటే ముందే పోలీసు వాళ్ళకు మారిపోయిండు.
పోలీసులతో?
మారిపోయిండు ఆయన.
ఆహా!
ఆ మారిపోయిన సంగతులు మాకు తెలియదు.
ఆ!
ఆయనను పంపించినాం. ఆయనను పంపిస్తే ఆయన ఏం చేసిండంటే ఆ భోజనం కాడికి పోవాలా డైరెక్ట్గా బస్ ఎక్కి కోరట్ల వేయిండు.
హ్మ్.
అప్పుడు పోయి ఫోన్లు గిండ్లు లేవు కదా, డైరెక్ట్గా ఆయన పోలీసుల దగ్గరికి వేయనని చెప్పిండు నాకు కూడా.
హ్మ్.
ఆయన అట్లా వేయండి పోయి వచ్చిండు. ఆయన వచ్చితేనే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
హుహు.
ఇంకప్పటికి అన్నం రాలేదు. ఈయన వచ్చిండు. అప్పటికి ఎప్పుడంటే ప్రొద్దున పోయిన మనిషి 2-3 గంటలకు వచ్చిండు ఆయన.
హ్మ్.
పోయిన మనిషి 2-3 గంటలకు వచ్చేటకల్లా ఈయన ఇప్పటిదాకా రాలేడు ఎందుకు, మాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మరి చదువుకుందామని చెప్పని చదువుకుంటున్నాం, ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోదామని చదువుకుంటున్నాం. కలసి పోలీసు వాళ్ళు ఫైరింగ్
హ్మ్.
రెడీ చేసిండ్రు. అది అన్ని పొలాలు, పసుపు తోటలు. అయితే ఇందులో కూడా ఏమైందంటే పండుకున్నారు. ఒక ఆయన పండుకున్నాడు. ఈమె మాతో వచ్చింది ఫైరింగ్లు, వెంకటస్వామి భార్య. మేము ఇట్లా బయటకు వెళ్ళినాం కానీ ఆమెకు మాకు, ఆమె అక్కడుండి ఫైరింగ్ చేసింది, నేను ఇక్కడుండి ఫైరింగ్ చేసిన. నాకు ఇటుకి పసుపు తోట ఉన్నది, నేను తోటలోకి వెళ్ళిన, నాకు దాకలే దెబ్బ, ఆమెకు దాకింది.
హ్మ్. హ్మ్. అయ్యో!
నా పక్క పంటే ఉన్నది, ఆమెకు తోట తాకింది, ఆమె చనిపోయింది.
హుహు.
నేనేం పసుపు తోటల నుంచి ఫైర్ చేసుకుంటా నేను బయటపడి అట్లా.
మళ్ళా ఏపీటీలో కలిసారు.
మళ్ళా ఇక మళ్ళీ మేమందరం కలిసినాం.
హ్మ్.
ఈ ఊర్లోకి తోలేసిన ఆయననే మాకు కాంటాక్ట్ కాడికి ఆయనను పంపించినాం.
హుహు.
మళ్ళీ మాకు చింతకుంటలో కాంటాక్ట్ ఉండే.
హ్మ్.
ఆయన నాకు ఏం చెప్పిందంటే ఈ టీంకు లీడర్గా నేనే ఉన్నా అప్పుడు.
హుహు.
ఆమె చనిపోయిన ఆమెనేమో కథలాపూర్ ఏరియాకి ఆమె ఉండే, ఆమె కమాండర్గా ఆమె ఉండే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ టీంకేమో నేను ఉంటిని, ఆమె చనిపోయి. అయితే మళ్ళీ అక్కడికి ఈ ఎప్పుడైతే అన్నం కోసం పంపించినామో ఆయనని అక్కడికి పంపించిన.
హుహు.
మళ్ళా పంపించి మరి ఆ రూట్ చెప్పింది ఇంటర్నెట్, ఇట్లా ఈ మధ్యలో నుంచి ఇట్లా పెద్దగుండు కాడికెళ్ళి ఒక తొవ్వ ఉంటుంది, ఆ తొవ్వ నుంచి ఇట్లా వెళ్ళు అని చెప్పని రూట్ అడ్రస్ అంతా చెప్పి తోలేసిన.
హ్మ్. హ్మ్.
ఆయన అటు పోలే, చక్కగా మెట్టిపల్లి పోయిండు మళ్ళీ.
హ్మ్.
ఆయన మెట్టిపల్లి పోయి మెట్టిపల్లి కాడ బస్ ఎక్కి బండి ఎక్కి మళ్ళీ అక్కడికి అయిండు. అక్కడికి పోయి అక్కడ మళ్ళీ హరిదళం అని ఉండి మళ్ళీ ఆయన మేము కలిసినాం. ఇక కూడా
ఇంకొక ఎన్‌కౌంటర్‌లో?
ఇంకొక ఎన్కౌంటర్ ఇక అది మధ్య మళ్ళీ ఎన్కౌంటర్.
ఆహా! ఇది పెద్ద మడుగు, అది మధ్య మడుగా?
ఇది పైడు మడుగు, ఈ కోరుట్ల మండలంలో పైడు మడుగు ఇక్కడ ఇది.
పైడి మడుగు. అది పెద్ద మడుగు. ఆ! హ్మ్. అక్కడ మధ్య మడుగు ఎక్కడ?
అటుకై మధ్య మల్లు అది రాజన్న సిరిసిల్ల.
ఆ! అక్కడెలా జరిగింది?
70 మంది ఉంటాము అప్పుడు.
ఆహా!
పెద్ద కాన్ఫరెన్స్ అది, పై కమిటీ వాళ్ళు ఉన్నారు, స్టేట్ లెవెల్లో అందరూ ఉన్నారు అప్పుడు. బాగా పెద్దది అది. ఇక అది పెద్దదైతే పొద్దుకి పండుకున్నాం. ఆ రోజు అంత ఉన్నాము. ఒకరోజు జెండా ఆవిష్కరణ చేసినాము,
హ్మ్.
జెండా ఎగిరేసినాము అక్కడ, స్తూపం కట్టినాము, జెండా కట్టినాము, అన్నీ మంచిగానే చేసినాం అక్కడ. అప్పుడే నన్ను ప్రమోట్ చేసిండ్రు అందులో.
మీకా? ఆహా!
ప్రమోషన్ చేసి అది ఎల్జిఎస్ కమాండర్గా ప్రమోట్ చేసిండ్రు. నన్ను పైలట్ టీంలో పెట్టిండ్రు.
హ్మ్.
ఆ పెట్రోలింగ్ ఓడు మబ్బుల మొదటి బ్యాచ్ పెట్రోలింగ్ పోవడానికి ఆయన భాస్కర్ అనేట ఆయన జిల్లా కమిటీ నెంబరే ఆయన.
హ్మ్.
ఆ రోజు ఈయన కూడా ఉండొచ్చు కానీ నాకు అంత ఐడియా లేదు, ఈ మల్లేసు కూడా ఉండొచ్చు కానీ ఒక నలుగురము ఐదుగురము పోయినాం.
హ్మ్.
మేము బయటకు వెళ్ళి పెట్రోలింగ్ చూసి వచ్చేటల్కల్లా మధ్యలో ఫైరింగ్.
హ్మ్.
ఎంతమంది?
ఒక ఆమె రజిత అనేట ఆమె చనిపోయింది. ఇంకొక ఆమె కొత్తగా వచ్చింది, అప్పుడే 12 రోజులు గడిచింది వచ్చి ఆమె వచ్చి, ఆమె ఒక్క ఆమె చనిపోయింది. ఒక ఆయన స్టేట్ లెవెల్ ఈ పసల రామారెడ్డి అనేట ఆయన.
ఎవరు ఇచ్చారు ఇన్ఫర్మేషను?
అది ఎవరిచ్చిండ్రు అన్నది అదేం తెలియలేదు. పసల రామారెడ్డి అనేట ఆయన స్టేట్ కమిటీ మెంబరు.
మా సిరిసిల్లో పనిచేస్తున్నప్పుడు జనశక్తి వాళ్ళు ఎప్పుడు ఎదురుపడలేదా?
పడ్డారు.
మరి వాళ్ళకి మీకు బాగా యుద్ధం జరిగేది కదా?
ఫస్ట్లో అంటే అట్లా ఉండేది, కానీ తర్వాత తర్వాత వాళ్ళు ఏమనలేరు ఇక, అలా తగ్గిపోయింది కూడా మళ్ళీ.